ఏంటిది ఇంతవరకు మొండిదానం అనుకున్నాను ఇప్పుడు పిచ్చి దానిలో ప్రవర్తిస్తున్నావు అవును నువ్వంటే నాకు పిచ్చి ఈ వాన్ గాల్లో ఏంటి నీ ప్రవర్తన గాలి వాన నిప్పు నీరు సముద్రం ప్రళయం ఇవేవి నేను లెక్క చెయ్యను నీ మనసునే లెక్క చేస్తాను అది కావాలి నాకు ఆహా ఆహా అరుణ ఇప్పుడు నాకు పెళ్ళైంది నీ ప్రవర్తన మార్చుకో నీ జీవితంలో నువ్వు స్థిరపడు ఓ ఫ్రెండ్గా ఆఖరిసారి చెప్పడానికి వచ్చాను అలాగా ఇంకా జీవితం నాకు కొత్త జీవితం అయ్యో బాబోయ్ నీతో పాటు నన్ను కూడా తిప్పేత్తనావు కదమ్మా రాట్నం ఎట్టు కుడికాయ ఎడంతాలు కూడా మందే కదా అన్ని మనయే అయినా కుడి ఎడమ తేడా ఉంటాయి తంగేడు పిల్లలా ఏగిరి కాలెట్ బావ ఆడవుడే కాలేట ఈ ఏళ్ళ ఎలాగైనా సరే నా కూతురు నేను ఇంట్లో కాలెట్టం చేస్తున్నాను కోడలుగా ఏంటన్నయ్య అనిపిచ్చి ఆడికి పెళ్ళైపోయిందిగా ఒక రోజు ముఖం కడుక్కున్నాం కదా అని ఇంకా బతుకంతా మానేస్తావా రోజు కడుక్కుంటాం కాకపోతే బ్రష్లు మారుస్తాం అంటే ఏటి ఎమోషన్ రప్పించకండి నా కత్తికి బావ పేకైనా ఒకటే చెల్లి పేకైనా ఒకటే వాడు నువ్వేవరికి అసలు వదిలిలే ఏడుసే మాగా వెంటనే నరుకుతాను ఇసపునవ్వు నేను అసలు నమ్మ నాలుగు కోసి వస్తాను వచ్చిన కోడల్ని బయటికి ఎలా పంపించాలో మీరు ఆలోచించుకోండి మీకు నచ్చిన కోడల్ని లోపలికి ఎలా రప్పించాలో నేను ఆలోచిస్తాను సూపుల ముహూర్తం పెట్టాం సూపుల ముహూర్తం బావా ఏంటంటే ఈ రాకాలంలో మా అమ్మాయి ఎడంకంటితో మీ అబ్బాయి కుడికంటిలోకి చూస్తే దాని బొమ్మడి గుండెల్లోకి దిగిపోద్దని బొండుమూర్తి శిలకి సీటీ తీసింది తేడా వస్తే దాని వంశాన్ని మొత్తం వండుకు తినేస్తాను సృష్టిలో అనేది ఉండదు వచ్చాడు మళ్ళీ పెళ్లి కొడుకు గిలకెచ్చకాయ తల్లి నువ్వు చూసే చూపుల కాడు పొట్ట కరుచుకున్న కోతి పిల్లలాగా అయిపోవాలి బంత్యాటాపు లవ్ అటు చూడు వెళ్ళి లోపలికెళ్ళి దృశ్యం చూపులకు దిష్టి తగ్గులు చూసేసుకున్నారు చూపులు కలిసిపోయింది ఆఫీస్కి వచ్చాక మాట్లాడతాను ఓకే అమ్మాయి చూసే మారిపోయింది

ఎల్లుండి మనం ఊటికి ఎప్పుడు నువ్వెప్పుడు ఏంటి అలా కూర్చున్నావు ఇది ఊర్మిళ నిద్ర సచిబా మలక మాట్లాడవే ఓ నీకెవరైనా ఫోన్ చేశారా చెప్పు అవే నమ్మకు అరుణ పిచ్చిది అవును పిసాచిదాన్ని నువ్వే నన్ను పిశాచిని చేశావు ఇంటికే వచ్చేసావా నా ఇష్టం నువ్వెక్కడుంటావో అక్కడికి వస్తాను ఓహో కొత్త పెళ్ళంతో ఊటికెళ్తున్నావా ఆహా అరుణ విజయ్ చాలా ఇన్నోసెంట్ నిన్ను ఇలా చూస్తే అప్సెట్ అవుతుంది వెళ్ళు ఆవిడ అమాయకురాలని తెలుసు నేను తెగించిన దాన్నని తెలుసు మరి దాన్ని ఎందుకు చేసుకున్నావు నువ్వు నీ నవ్వు నీ ఊపిరి నీ జీవితం అంతా నాదే నాదే మన మధ్య గాలి కూడా చొరపడ్డానికి వీల్లేదు వస్తే బతకనివ్వను అరుణ మళ్ళీ నా ముందు కనిపించావంటే నిన్ను చంపేస్తాను అరుణా అది నీ వల్ల కాదు నిన్ను చంపేస్తాను ఏంటండి ఏమైంది ఇటెవరైనా వచ్చారా ఎవరొచ్చారండి ఎవరు లేరే విజయ చూడండి ఆఫీస్లో గొడవలు ఆఫీస్లోనే వదిలేయాలి ఇంటి దాకా తీసుకొచ్చారనుకోండి ఎవరికి మనశ్శాంతి ఉండదు ఆఫీస్ అంటే లో ఏమన్నా విన్నావా ఇదిగో నేను చెప్తున్నాను సంబంధం లేదు కాఫీ ఆరున్న మొండిది మొండిది అదేం చెప్పిన నమ్మకు అదే నమ్మితే నమ్ము లేకపోతే లేదు మనసులో ఒకటి పెట్టుకుని ఒకటి మాట్లాడుకో నన్ను ప్రశాంతంగా ఉండని మీ అలోన్ ప్లీజ్ నమ్మితే నమ్ము లేకపోతే లేదు డోంట్ మీ మీ అమ్మో అరుణ తను ఇక్కడికి వచ్చిందా నేను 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 చెప్పి ఇక్కడికి చెప్పిలే వచ్చిందేమో చచ్చాననుకున్నాను